బెయిల్ పిటిషన్ ను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. కౌంటర్ దాఖలు చేసేందుకు ఈడీకి సమయం ఇచ్చింది కోర్టు. మరోవైపు సిబిఐ కౌంటర్ దాఖలు చేయగా ఈడీ కౌంటర్ దాఖలుకు సమయం ఇచ్చింది న్యాయస్థానం. విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. kavitha బెయిల్ పిటిషన్ ను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. కౌంటర్ దాఖలు చేసేందుకు ఈడీకి సమయం ఇచ్చింది కోర్టు. మరోవైపు సిబిఐ కౌంటర్ దాఖలు చేయగా ఈడీ కౌంటర్ దాఖలుకు సమయం ఇచ్చింది న్యాయస్థానం. విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. kavitha బెయిల్ పిటిషన్ ను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. కౌంటర్ దాఖలు చేసేందుకు ఈడీకి సమయం ఇచ్చింది కోర్టు. మరోవైపు సిబిఐ కౌంటర్ దాఖలు చేయగా ఈడీ కౌంటర్ దాఖలుకు సమయం ఇచ్చింది న్యాయస్థానం. విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ రెడ్డి అందిస్తారు. రైట్, చెప్పండి మహేందర్, మొత్తంగా kavitha బెయిల్ ఈ రోజు సుప్రీంకోర్టుకు వెళ్ళింది, కాకపోతే అక్కడ కూడా వాయిదా పడ్డట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి మహేందర్?
విజయ్, ఆ kavitha బెయిల్ ఏదైతే లిక్కర్ పాలసీ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha ప్రస్తుతం తీహార్ జైలు ఉంది సంగతి చూస్తే, అయితే నేడు ఆమె బెయిల్ పిటిషన్ విచారణ సుప్రీంకోర్టులో వేశారు. అయితే నేడు విచారణ అయితే మార్చి ఇరవై ఆరు అయిన ఆమె బెయిల్ పిటిషన్ నేడు విచారణ జరిగింది. అయితే విచారణ తర్వాత అయితే రెండు గతంలో విచారణ తర్వాత రెండు దర్యాప్తు సంస్థలకు ఇటు ఆ న్యాయస్థానం ఆ వాళ్ళ వాదన కూడా వినిపించాలని న్యాయస్థానం. అయితే దీంట్లో సిబిఐ ఇటు ఈడీ రెండు వారు కూడా వాదనలు వినిపించారు. సిబిఐ తన వాదనలు వినిపించగా ఈడీ ఇంకా వాదన వినిపించలేని తెలుస్తుంది. దానివల్ల ఈ నెల ఇరవై ఏడు వరకు ఆ బెయిల్ పిటిషన్ అయితే వాయిదా వేసింది. సో kavitha బెయిల్ వస్తుందా రాదా అనే దానిపైన ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో మొన్న ఒక నిరాశ ఎదురైంది బీఆర్ఎస్ నేతలు, మరోసారి నిరాశగా ఉన్న పరిస్థితి ఎదురైంది. మొత్తానికి ఆ kavitha బెయిల్ పిటిషన్ అనేది మాత్రం ఆ ఇప్పట్లో తేలేలా లేదు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా ఆ వెయిట్ చేయాల్సిందే. ఇంకా మరొక దఫా అయితే ఇరవై ఏడున వాయిదా అయితే ఉంది. మరి దీనికి జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్ కూడిన ధర్మాసనం అయితే వాయిదా వేసింది. మరి ఈడీ రెండు కేసుల్లో తన వివరాలను కోరుతున్న కవితకు ఆ జూలై ఒకటిన న్యాయస్థానం బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించడం తెలిసిందే. దాని తర్వాత దాన్ని సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. ఈ నెల పన్నెండున విచారణ పిటిషన్ పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ప్రతివాదులైనటువంటి ఈడీ, సిబిఐ వాదన వినకుండా మధ్యంతర ఉపశమనం కల్పించలేమని కోర్టు క్లియర్గా చెప్పేసింది. మరి దీంతో ప్రతివాదులు రెండు సంవత్సరాలు ఈడీ, సిబిఐ నోటీసులు ఇచ్చింది. మరి దీంతో ఈ విచారణ ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది. దీంతో ఇవాళ అంటే kavitha బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. మరోవైపు kavitha పిటిషన్ పై సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకుడు మాజీ మంత్రి ఎమ్మెల్యే పేర్ల ప్రశాంత్ రెడ్డి ఆ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, కోర్టుల ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా నిజామాబాద్ ఢిల్లీ చేరుకున్న పరిస్థితి ఉంది. మరి బెయిల్ వస్తుందని చాలా వరకు కూడా వాళ్ళు ఆశించారు. ఆ రకంగా సంబరాలు కూడా చేసేదానికి సంబర సన్నద్ధమైన పరిస్థితి. మొత్తానికైతే kavitha బెయిల్ పిటిషన్ పైన దర్యాప్తు సంస్థలకు అవకాశం ఇచ్చిన ఏదైతే వాళ్ళు ఆ ఇవ్వాల్సినటువంటి రిప్లై ఏదైతే ఇవ్వలేరు, ఇంకా దానికోసం కూడా సమయం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Mahender.